నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, బాబుగారు షికారుకి వెళ్తున్నాడు అని చెప్పి వెళ్ళొచ్చేసాడు. చూడండి, మళ్ళీ వీడికి బంపర్ ఆఫర్ ఏంటంటే మేము మళ్ళీ బయటికి వెళ్ళాల్సి వచ్చిందనమాట. పప్పీస్ హెల్త్ బాగాలేనప్పుడు కొన్ని దేవుళ్ళకైతే మొక్కుకున్నామండి, అట్లీస్ట్ వాటి బాడీస్ అయినా దొరకాలి, మా చేతుల మీద కానీ వెళ్ళాలి అని చెప్పి. అవన్నీ దొరికాయి కదా, ఇంకా సరే అన్ని మొక్కులు తీర్చుకుంటూ వచ్చాడు మా అబ్బాయి అయితే. నేను ఇక్కడ శివాలయంలో నేను కూడా మొక్కుకున్నాను అనమాట. సో వాడు వెళ్తుంటే నేను కూడా వస్తానని చెప్పి వెళ్ళాను. ఇంకా చూడండి, డబల్ ట్రిప్ లియో బాబుకి. ఇక్కడ మేము ఉండేది కొమరవరంలో కదండి. ఇక్కడ ఉన్న శివాలయం ఏంటంటే చాలా ఫేమస్ అండ్ చాలా పవర్ఫుల్ అండి. పొలాల మధ్యలో ఉంటుంది, పెద్దగా రద్దీ ఉండదు కానీ చాలా పవర్ఫుల్. ఇంకా మనకి కొమరవరం అంటేనే బాగా గేదెలు, ఆవులు, పాలుకి బాగా పేరు అనమాట. కాకపోతే పాలు మాత్రం టూ కాస్ట్లీ అనుకోండి, అది వేరే విషయం. కానీ ఎక్కడ చూసినా మీకు పచ్చని పొలాలు, కాలువలు, గేదెలు, ఆవులు ఇవే కనిపిస్తూ ఉంటాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఊరు మాత్రం. ఇవిగో గేదెలన్నీ ఆల్పోసుకుంటున్నాయి. లియో బాబు నువ్వు కూడా ఆల్పోసుకుంటావా అంటే అలా చూస్తున్నాడు చూడండి. అవంటే నల్లగా ఉన్నాయి కాబట్టి ఆల్పోసుకుంటున్నాయి, నేనేంటి బాడీ అంతా తెల్లగా ఉంది కదా అక్కర్లేదు అన్నట్టు ఆవులు గేదెలు చూసుకుంటూ అలా బయట మళ్ళీ వాటి మీద అరుస్తాడేమో అని గ్లాస్ తీసేసాం, పైకి పెట్టేసాము. ఏం అరవళ్ళండి, ఎవరైనా పరిగెట్టినా స్పీడ్గా వెళ్ళినా అరుస్తాడు, లేదంటే ఊరికే అసలు అరవడు. ఈ గేదెలకు కూడా ఎంత రెస్పెక్టో, మేము వస్తున్నాం అని వెనక్కి వెళ్ళిపోతున్నాయి. వాటి భయం వాటిది, ఏ తోకెక్కిచ్చేస్తారా బాబు వీళ్ళని వెనక్కి వెళ్ళి కూర్చుంటున్నాయి అనమాట. చూడండి, ఇవి చాలా అందంగా ఉంటుందండి ఊరు మాత్రం. రోడ్లు అయితే బాగుండవులేండి, వెళ్ళడానికి కొంచెం ఇబ్బందే కానీ ఇంకా గుడికైతే తప్పదు కదా, వెళ్ళాము. ఈ ఏరియా చాలా బాగుంటుందండి. మామూలుగా కూడా ఏదైనా పిక్నిక్ అలా పెట్టుకోవాలన్నా కూడా బాగుంటుంది. ఏమైనా టిఫిన్స్ లాంటివి తీసుకెళ్ళి తినచ్చు అని అయితే అనుకున్నాం మేము వెళ్ళినప్పుడు. ఇప్పుడు ఇక్కడ వచ్చిన తర్వాత మేము ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఆ గుడికి అయితే వెళ్ళామండి. ఎప్పుడు మీకు మిడ్ సమ్మర్లో కూడా చాలా చల్లగా ఉంటుంది అనమాట, చుట్టూ చెట్లు ఉండడం వల్ల. లియోగడికి కూడా చాలా ఇష్టం ఈ ప్లేస్ అంటే. మామూలుగానే వాడికి కార్లో షికార్ అంటే చాలా ఎక్సైట్ అయిపోతాడు. ఇలాంటి ఏరియాస్ చూసినప్పుడు వాడికి ఎండ ఉండకూడదండి, చల్లగా ఉంటే చాలా ఇష్టపడతాడు. ఇంకా మధ్య మధ్యలో ప్లేసెస్ బాగున్న చోటల్లా ఆగి అలా చూసుకుంటూ వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. పైగా నిన్న సోమవారం కదండి, గుడి దగ్గర కొంచెం జనం అయితే ఉన్నారు కానీ బాగానే దర్శనం జరిగింది. పెద్దగా రద్దీ ఉండదని చెప్పాను కదా. తిరిగి అయితే ఇంటికి వచ్చేసామండి. వచ్చాక ఏదో పెద్ద వాడే డ్రైవ్ చేసినట్టు లేకపోతే నడుచుకుంటూ వెళ్ళినట్టు ఎలా పడుకున్నాడు చూడండి. ఇది ఈరోజు మార్నింగ్ వీడియో అండి. మా అమ్మగారి ఇంటికి వెళ్ళాము. మొన్న తీసుకెళ్ళలేదు కదా అమ్మమ్మ ఇంటికి అన్నానండి. ఇంకా చూడండి ఆ ఏరియా చూసేసి వాడికి అన్నీ తెలుసండి, రోడ్లు కూడా గుర్తే. చూసారా ఎలా గంతులేసేస్తున్నాడో, వాడికి తెలిసిపోతుంది అనమాట అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము అని చెప్పి. చాలా ఎగ్జైట్ అయిపోయాడు మా అమ్మని చూడంగానే. ఎక్కువసేపు అయితే ఉండలేదులేండి. అండ్ మా నాన్నగారిని చూడటానికని వెళ్ళాము.
కాసేపు ఉండి వచ్చేసాం. ఎందుకంటే లియోని జనరల్ చెకప్ కోసం అని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి ఈరోజు ఎలా అయినా సరే అని అనుకున్నాం. రిటర్న్ వచ్చేటప్పుడు ఇంకా ఆ పని చూసుకుని అయితే వచ్చాము. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే వీడికి కూడా చాలా ఇష్టం అండి. అక్కడ కొంచెం మాలాగే ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంకా ఆడుకోవడానికి అది బాగుంటుంది కదా, మొక్కలు అవి కూడా చాలా ఎక్కువ ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడ కాలెత్తడానికి కూడా బాగుంటుంది, అందుకే ఇష్టపడుతూ ఉంటాడు. హాస్పిటల్లో ఏమన్నారు అనేది రేపటి వీడియోలో చెప్తానండి.